Audio Jungle. Audio Jungle.
Sir రా రా బిరికిన ఊరికి కనపడిపోదురా అట్లా. ఇవి తీసి బిల్ది ఫస్ట్ బిల్ ఫోటో తీద్దాం.
తీసిన నేను పెడతాలేండి.
Okay sir.
Tejesh
Happy birthday Shanmukha Vardhan.
చెప్పు హ్యాపీ బర్త్డే అని చెప్పు.
రా సార్, నువ్వు రా. వద్దు వద్దు, నువ్వు రా మామ, నువ్వు పెద్దోని మామ.
ఫోటో
Happy birthday to you.
రెడీగా ఉన్నాడా? రెడీగా ఉన్నాడా? ఆ, ఓకే. యాప్ చేతికి అదే
లావణ్య ఇటు చూడు.
వీళ్ళంతా ఎక్కడుంటారు?
ఆ అది ఆ పిల్లోనికి ఇచ్చేసేయి, వేరేది ఇచ్చేయి.
బస్ స్టాండ్ దగ్గర అట్లా అంతా వస్తారు.
అట్లా.
మోక్ష చేతికి తీసుకో, వచ్చేసి.
ఆ, పోండి, ఒకరొకరు పోండి, ఒకరొకరు పోండి.
Sir.
అక్కడ ఉన్నారు.
ఫోటో. ఓకే.
ఆయిష ఇక్కడ చూడు.
ఒక్కొక్కసారి అందరూ ఖచ్చితంగా చేస్తారని కాదు.
అదే దాతలు ఎవరు ఎవరున్నారు, ఎవరు ఎంత
రా భువన రా
లయన్స్ క్లబ్.
రా రా ఇంకోని పంపి రా.
వాళ్ళు కూడా దాతలు సార్.
ఎంతమంది ఉన్నారు పిల్లలు?
ఇక్కడ థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు సార్.
ఎక్కడికి
కాకపోతే ఈరోజు ఆటో రాలేదు ఒకటి, కొంతమంది అయినారు.
కాదు
ఉన్నారు.
ఇంకా ఎవరైనా ఉంటే అట్లా హెల్ప్ చెప్పండి సార్.
ఇప్పుడు వేస్తే అది ఆటోమేటిక్గా, అందుకే నేను అడిగింది క్వశ్చన్. ఇలాంటి వాళ్ళ మధ్యలో మీ కుమారుని యొక్క బర్త్డే జరుపుకున్న సందర్భంగా నీకు స్పెషల్ thanks అబ్బా.
ఓకే ఓకే అయితే తీసుకో.
తీసుకో తీసుకో తేజేష్, రెండు చేతులు పట్టుకో.
రా సార్, జయశంకర్ సార్ రా. వెరీ గుడ్. ఎక్కడ చూడు సార్ జయశంకర్.
కళ్యాణ ఎక్కడ తిరిగి తీస్తాం అక్కడ తిరిగి ఇంకా ఎవరైనా ఉన్నారా?
లోని ముప్పై ఆరో వార్డ్ ఇన్ఛార్జ్ రాయ రాయలసీమ రాయపాటి శివ కుమారుడు షణ్ముఖవర్ధన్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గర ఉన్న మానసిక వికలాంగుల విద్యార్థుల సమక్షంలో వారి కుమారుని పుట్టినరోజు వేడుకలను ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందదాయకం.
షణ్ముఖ
ఎందుకంటే ఈ పిల్లల మధ్య ఆ విధంగా జరుపుకోవడం చాలామందికి తెలియదు. కానీ రాయపాటి శివ, మా మిత్రుడు రాయపాటి శివ ఇలాంటి ఆలోచన రావడం నిజంగా గర్వించదగ్గ విషయమని నేను తెలియజేస్తున్నా. ఈ పిల్లలు ఎంతో సంతోషంతో ఈ యొక్క వేడుకలను వారి సమక్షంలో జరుపుకోవడం, వారందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేయడం వల్ల వారి కుమారునికి చాలా శుభోదయం జరుగుతుందని, శుభం జరుగుతుందని, వారి యొక్క ఆరోగ్యాలు సుఖ సంతోషంగా ఆరోగ్యం పట్ల దేవుని యొక్క కృప కలగాలని, అదేవిధంగానే ఉన్నతమైన చదువులు చదివి మంచి స్థాయికి వెళ్ళాలని ఆ దేవుణ్ణి వీరి యొక్క సమక్షంలో మేమంతా కూడా కోరుకుంటున్నాం.
కృతజ్ఞత చదువులు
అలాగే ఇలాంటి కార్యక్రమాలను మన రాయపాటి శివ ప్రజలకు దగ్గరయ్యి మమేకమయ్యి మంచి కార్యక్రమాలు నిర్వహించి వారి యొక్క తాత అయినటువంటి పర్వత నాయుడు వారి యొక్క సమక్షంలో వారి యొక్క మనవుని పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషం.
వాళ్ళ తాత పర్వతయ్య పర్వతయ్య
మరి ఇలాంటి కార్యక్రమాలు తన కుమారునే కాకోకుండా మిగిలిన అనాథలు, అభాగ్యులు, నిరుపేదలు ఇలాంటి వారి పిల్లలను గుర్తించి రాయపాటి శివ ఈ వార్డులో ఉన్నటువంటి పిల్లల్ని చేరదీసి మంచి భవిష్యత్తు ఇవ్వాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
ధర్మవరం పట్టణమునందు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఆపోజిట్ నందు శ్రీ సాయి భారతి సేవా సమితి పాఠశాల మానసిక వికలాంగులు మరియు బదిరులు. ఈ పాఠశాలలో నలభై మూడు మంది విద్యార్థులు ఉంటారు. వీళ్ళకి ఆటో కూడా రావడం జరుగుతుంది. ఈ ఆటోలో వచ్చే వాళ్ళంతా ఒక్కొక్క ఏరియా నుండి రావడం జరుగుతుంది. ఇక్కడ స్పెషల్ టీచర్స్ టీచింగ్ చేయడం, బోధించడం జరుగుతుంది. ఇంకా దాతల సహాయంతో నడచడం జరుగుతున్నది కాబట్టి ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఇలాంటి పిల్లలకి సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం. సాయి భారతి సేవా సమితి అవసరమైనటివి ఎడ్యుకేషన్ మెటీరియల్ కానీ, స్పోర్ట్స్ మెటీరియల్ కానీ, ఫర్నిచర్ మెటీరియల్స్ కానీ, ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఆటో ప్రొవైడ్ చేస్తే ఇంకా ఇలాంటి పిల్లలకు మనం ఎంతో చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరందరూ సహాయం చేస్తారని ఆశిస్తున్నాం.
వీళ్ళిద్దరు మా ఊరోళ్ళే. చంద్ర వీళ్ళు సార్, వీళ్ళ మామ మనూరే చంద్ర సార్, ట్యూషన్ సార్. ఇది వచ్చి టౌన్ ఇద్దరు మా ఊరు కోడలేదు. వీళ్ళు పాప నా పాప రాలేదు సార్. మోనా సార్ రాండి సార్, రా సీనన్న నువ్వు రాన్నా.
వచ్చేయండి.
రా జయశంకర్ సార్.
చూస్తాను సార్, కాకపోతే పిల్లలు పెద్దగా కదా.
అవునవును.